మనం ప్రస్తుత రోజుల్లో రకరకాల శీతల పానీయాలు అంటే కూల్ డ్రింక్స్ అనేవి తాగుతూ ఉంటాం. అదేవిధంగా రకరకాల ఫ్రూట్ జ్యూసులు, పళ్ళ రసాలు కూడా తాగుతూ ఉంటాం. కానీ
ఇలా ఐస్తో తయారు చేసినటువంటి జ్యూస్ మీరు ఎప్పుడైనా తాగారా? నా చిన్నతనంలో అయితే ఇవి చాలా చోట్ల కనిపించేవి. ప్రస్తుతం ఇలా ఐస్తో తయారు చేసినటువంటి ఈ జ్యూస్ బళ్ళు అయితే మనకు చాలా తక్కువ కనబడుతున్నాయి. చూసారా, ఈ బండి తాడేపల్లిగూడెం నుంచి పాలకొల్లు వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. ఇక్కడ రకరకాల జ్యూసులు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ బత్తాయి జ్యూసు, అదేవిధంగా నిమ్మరసం ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడున్న ఈ పెద్ద ఆయనే ఈ యొక్క బండి యొక్క యజమాని. ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నటువంటి ఈ పెద్ద ఆయనకి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఐస్ బండి దగ్గర మీరు ఎప్పుడైనా జ్యూస్ తాగుంటే ఎక్కడ తాగారు, ఏ ఊర్లో తాగారు అనేది కామెంట్లో తెలియజేయండి. ఈ మధ్యకాలంలో ఇలా ఐస్తో తయారు చేసేటువంటి బళ్ళు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ఐస్ ముక్కలు తీసుకొచ్చి దాంట్లో వేయడం, అదేవిధంగా లేదా కూలింగ్ వాటరు లేదా కూలింగ్తో కలిపినటువంటి సోడా కలపడం ఇలాంటివి జరుగుతుంది. కానీ ఇది చాలా అరుదుగా ఈ మధ్యకాలంలో నాకు కనిపించింది. నేనైతే నా చిన్నతనంలో చాలా ఇష్టంగా ఇలా ఐస్ బండి ఎక్కడ కనిపించినా ఇక్కడ ice water, ఐస్ జ్యూస్ అనేది తాగేవాడిని. అప్పట్లో అర్ధ రూపాయి, రూపాయి ఉండేది. కానీ ఇప్పుడు ఇరవై రూపాయలు అయ్యింది. నేను ఈ బండి కనిపించడంతో ఆగాను. ఆగి ఆరెంజ్ జ్యూస్ అనేది ఇవ్వమని చెప్పాను. ముందుగా ఇలా ఐస్ ఏదైతే ఉందో దాన్ని గ్లాస్లోకి తీసుకున్నారు. కొంచెం పంచదార, అదేవిధంగా కొన్ని స్వీట్ ఐటమ్స్ అనేవి దీంట్లో కలుపుతారు. చూడండి, ఇది ఒక స్వీట్ ఐటమ్ తేనెలా ఉంది. దీనివల్ల అదనపు రుచి ఈ యొక్క జ్యూస్కి రావడం అనేది జరుగుతుంది. తర్వాత నిమ్మకాయలు, అదేవిధంగా ఇదే ఆరెంజ్ ఫ్లేవరు ఇది దీంట్లో కలుపుతారు. అలా కలిపినప్పటికీ మనకు ఏదో ఆరెంజ్ తాగమన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. అయితే ఐస్ ఉండడం వల్ల చాలా చల్లగా మనకి మనసుకు చాలా ఆహ్లాదంగా, శరీరానికి చాలా చల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి, ఇంకొక ఆయన తీసుకున్నారు ఆరెంజ్. నేను అప్పటికే తీసుకుని తాగేశాను. ఇక్కడ ఇంకా బత్తాయి జ్యూసు, అదేవిధంగా లెమన్, ఇంకా సిట్రా, మ్యాంగో, అదేవిధంగా ద్రాక్ష, ఇలా రకరకాల ఫ్లేవర్స్ అనేవి ఇక్కడ ఈయన దగ్గర దొరుకుతున్నాయి.
ఐస్ ఎక్కడి నుంచి పట్టుకొస్తారండి ఇది?
ఐదు తక్కువండి
ఐస్ ఐస్ తక్కువ ఎక్కడి నుంచి పట్టుకొస్తారు ఐస్?
తక్కువండి గుడి ఏజమా
తాడేపల్లిగూడెం నుంచి.
ఇది నిమ్మకాయ, అదేవిధంగా దాంట్లో సాల్ట్, ఉప్పు వేసుకొని తాగడానికి ఇష్టపడతారు. ఎండలో అది మనకి చాలా ఎనర్జీని, శక్తిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి చాలామంది ఎక్కువగా ఉప్పు కలిపినటువంటి సాల్ట్ జ్యూస్ని ఎక్కువగా తాగడానికి ఇష్టపడతారు. నా చిన్నతనంలో నేను ఇలా ఈ ఐస్ జ్యూస్ తాగేటప్పుడు మధ్యలో మరలా ఐస్ వేయించుకునేవాడిని.
ఇక్కడ
ఈ పెద్ద ఆయన పక్కన ఇంకొక ఆయన ఉన్నారు చూశారు, ఆయన ఆయన ఈయన దగ్గర బంధువే. అయితే ఆయనకి ఈ జ్యూస్లో ఈయన ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ జ్యూస్ ఎలా చేయాలి, ఎంత మోతాదులో సాల్ట్, పంచదార అనేది ఆ జ్యూస్లో కలపాలనేది ఈయన దగ్గర ఆయన నేర్చుకుంటున్నారు. ఏదైనా పెద్దవాళ్ళకి ఇట్లాంటి విషయాల్లో పెద్దవాళ్ళకు ఉన్నటువంటి పని అనుభవం చిన్నవాళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది. ఈ అబ్బాయి ప్రస్తుతం ఈ తాతయ్య గారి దగ్గర జ్యూస్ ఎలా తయారు చేయాలనేది ఆయన నేర్చుకుంటున్నాడు. చూడండి, ఐస్ చెక్కేటప్పుడు ఎలా సౌండ్ వస్తుందో. ఈ వయసులో కూడా ఆయన తన కుటుంబం కోసం చాలా కష్టపడుతున్నారు. ఆయన చాలా ఎండలో ఇక్కడ ఈ బండి అనేది మనకు రోడ్డు ప్రక్కన కనబడుతుంది.
రెండు రూపాయలు కాయని
ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ తాడేపల్లిగూడెం నుంచి ఇలా పాలకొల్లు అంటే అటు భీమవరం కూడా వెళ్తుంది, ఈ పెంటపాడు దాటిన తర్వాత ఈ బండి అనేది మీకు అక్కడ కనబడుతుంది.
రెండు ఆరెంజ్ అండి.
ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ వీడియో చూస్తున్నవారు ఎవరైనా అటువైపుగా వెళ్తే అక్కడ ఆగి ఆ పెద్ద ఆయనతోటి సరదాగా కాసేపు మాట్లాడి ఆయన వ్యాపార అభివృద్ధికి కృషి చేయండి.
లలితగా మిర్చి ఆడకు అది చేసేస్తున్నాను. ఉండాలి నాకు నాకు సన్నగా
నేను ఇక్కడ ఆగిన తర్వాత చాలామంది ఆగారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పాపం ఈ పెద్ద ఆయనకి యూపీఐ అంటే ఫోన్పే, గూగుల్ పే ఇట్లాంటివి ఆయనకి తెలీదు, అవి అందుబాటులో లేవు.
ఆగు ఒక కాయ కోసి పెద్ద కాయ రెండు కలిపిస్తావా?
ఎవరైనా జ్యూస్ తాగితే ఇక్కడ ఖచ్చితంగా క్యాష్ రూపంలోనే ఆయనకి డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది.
ఆగు
ఎందుకంటే అంత పెద్ద ఆయనకి ఇప్పుడున్నటువంటి ఈ ఫోన్పే, గూగుల్ పే ఇట్లాంటి వాటి మీద అవగాహన ఉండదు.
అండి. నాకు
అలా చాలామంది ఇంకా ఉన్నారు. అయితే వాళ్ళు ఎప్పుడో పాత తరం మనుషులు కాబట్టి, పెద్దవారు కాబట్టి వారికి తెలియకపోవచ్చు.
ఐదు నూట ఇరవై రూపాయలు అమ్మితే ఇలా కేజీ లెక్క మొన్న ఎక్కడ మార్కెట్లో అవతల కోతులు లేవు.
అయితే ఈయన మాత్రం అటు వెళ్ళేవారికి డబ్బులు తీసుకునే ఇస్తున్నారు.
ఆ చిన్న రాలేదు, ఒక ఆయన రాలేదు. సోమవారం సెలవు అంటే వాళ్ళకి లైట్గా సాల్ట్ ఎక్కువ ఎక్కువ సోడా సోడా ఇయ్యి, సోడా ఇయ్యి నాకు ముందు చాలు చాలు. ఇదిగో
సరే, ఏదేమైనా ఇలా పెద్ద వ్యక్తులు పెద్ద మనసు కూడా కలిగి ఉంటారు. వాళ్ళ మనసు చాలా సున్నితమైంది. అదేవిధంగా చాలా పెద్ద మనసు ఇట్లాంటి పెద్ద వ్యక్తులకు ఉంటుంది. అదండి వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా పల్లెటూరుకు సంబంధించినటువంటి విషయాలు మన ఛానల్లో ఇంకా అనేకమైన రాబోతున్నాయి. అలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.